హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన అయితే చేశారు. అది ఏంటంటే, ఆసరా పెన్షన్స్ ప్రతి నెల మాకు రొటేషన్ కష్టంగానే ఉంటుంది. మాకు ప్రతి నెల వచ్చే ఆదాయం ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఉంది. కానీ ఈ ప్రతి నెల ఈ జీతాలకు కావచ్చు, సంక్షేమ పథకాలకు కావచ్చు, మనకి కావాల్సింది ఇరవై రెండు వేల కోట్లు కావాలంట అండి. కానీ మరి ఆయన మాటలో మనకు అర్థమైంది ఏంటంటే, ఆసరా పెన్షన్స్ ఇప్పుడున్నవి రొటేషన్ చేయడమే కష్టంగా ఉన్నప్పుడు మరి ఇంకా కొత్త పెన్షన్స్ మీద ఆశ లేనట్లే కదండి. నన్ను కోసిన ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా రావట్లేదు. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం మాత్రమే ఉంది ప్రస్తుతానికి రాష్ట్రంలో. కానీ ఇరవై రెండు వేల కోట్లు అయితే కావాలి. ఇటు బ్యాంకు వాళ్ళు కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు అని చెప్పేసి అని ఆయన మాటల్లో వ్యాఖ్యానించారండి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఆసరా పెన్షన్లు పాత వారికి పెంపు కావచ్చు, కొత్త వారికి కొత్త పెన్షన్స్ కావచ్చు, ఇచ్చే అవకాశాలు చాలా తగ్గిపోయినట్టే. ఎందుకంటే అప్పట్లో హడావిడి చేశారు కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారని. మరి మరి ఆ బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా ఆలోచించుకోవాలి కదా మనం. ఈయన చెప్పిన మాటలు బట్టి బడ్జెటే లేదని అంటున్నారు. ప్రతి నెల రొటేషన్ చేయాలంటే ఇరవై రెండు వేల కోట్లు కావాలంటే ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఆదాయం వస్తుంది. మిగతా ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు? ఎవరిని అడిగినా ఇవ్వట్లేదు అని చెప్పేసి అని ఆదాయం లేదంటున్నాడు. ఇంకా ఇప్పట్లో కొత్త పెన్షన్స్ కొత్త వారికి కావచ్చు, ఇటు పాత వారికి పెంచే అవకాశం కావచ్చు, ఇప్పట్లో లేనట్లే ఉందండి. మళ్ళీ వెనక్కి తగ్గిపోయారు. ఎందుకంటే నిన్న ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తామని బెదిరించినప్పుడు వాళ్ళ కోసం స్పెషల్గా ఒక మీటింగ్ని అయితే అరేంజ్ చేశారు. ఆ మీటింగ్లోనే మనసులో ఉన్నాయన్నీ చెప్పేశారండి ఆయన. బడ్జెట్ అయితే లేదు, నన్ను కోసినా రాదు, ఏం చేయమంటారు మీరే చెప్పండి, ఏదున్నా మీకే చెప్తున్నాను అని చెప్పేసి అని ఆయన అయితే కుండబద్దలు కొట్టేశారు. మరి ఆసరా పెన్షన్స్ పెంచుతారా, కొత్త వాళ్ళకి ఇస్తారా లేదా అనేది ఇంకా మరి నెక్స్ట్ మనకి అప్డేట్లో తెలియాల్సి ఉంది. ఆయన చెప్పిన మాటల ప్రకారం నాకు తెలిసి ఆసరా పెన్షన్స్ బడ్జెట్ లేకనే ప్రతి నెల కూడా ముందుకు పోతూనే ఉంది. అంటే పెండింగ్ పడిపోతూనే ఉన్నాయి. ఇప్పటికే రెండు నెలలు పెండింగ్ పడిపోయినాయి. ఇక ఇక మీదట కూడా పెండింగ్ పడవని గ్యారంటీ అయితే లేదండి. పెండింగ్ పడచ్చు ఇంక మీదట కూడా. ఇప్పటికే రెండు నెలలు పెండింగ్ పడేశారు. మరి వచ్చే రానున్న నెలల్లో కూడా పెండింగ్ పడే అవకాశాలు కూడా ఉంటాయి.
మీరే చెప్పండి, మీరే చెప్పండి అని ప్రజలని ఆయన అయితే అడుగుతున్నారు. ఏం చెప్తారండి ప్రజలు? మీ మీద నమ్మకంతో కదా మీరు రొటేషన్ చేయగలుగుతారు అన్న గ్యారంటీ ఇస్తేనే కదా మరి ఆ రోజు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది ప్రజలందరూ కూడా. ఇప్పుడు ప్రజలనే ప్రశ్నిస్తే ప్రజలు ఏం చెప్పగలుగుతారు? ప్రజలు ఏం చేయగలుగుతారు? మీ మీద నమ్మకం ఉండబట్టే ప్రజలైతే ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నారు. మీరైనా ఏదన్నా చేస్తారు అన్న నమ్మకంతో ఓట్లేశారు. కానీ మరి మీరే ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంటే ప్రజలేం చేయగలుగుతారండి? సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఆయన అయితే నిన్న కుండ బద్దలు కొట్టేశారు, మనకు రొటేషన్ అవ్వట్లేదు, బడ్జెట్ సరిపోవట్లేదు అని చెప్పేసి అని. మరి రానున్న మూడున్నర సంవత్సరం మరి ఎట్లా గడుస్తుందో దేవుడికి తెలియాలి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ప్రతి నెల రొటేషన్కి కష్టమవుతుందని ఆసరా పెన్షన్స్ లేట్ అవుతున్నాయని ఆయన అయితే చెప్తున్నారు. ఇంకా కొత్త వాళ్లకు కొత్త పెన్షన్స్, పాత వాళ్ళకి పెంచే విధానం కానీ ఇప్పట్లో లేనట్లే కనిపిస్తుందండి. ఎనీవే పెన్షన్స్ మీద కానీ ఇంకేదైనా సరే అప్డేట్ వస్తే తప్పకుండా మీకు పిన్ టు పిన్ అయితే అందిస్తానండి. ఇప్పటికొచ్చిన ఇన్ఫర్మేషన్ మనకైతే ఇదే. ఇంకోటి ఏంటంటే నిన్న ఆసరా పెన్షన్స్ విడుదల చేశారు కదండి కొన్ని జిల్లాలకైతే, అందులో హైదరాబాదు, సికింద్రాబాదు ఇంకా రిలీజ్ చేయలేదండి. ఎవరు ఇంక కంగారు పడద్దు, వాళ్ళకి ఈరోజు రిలీజ్ అవుతాయి అంట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.